తాని తెలంగాణ స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఎప్పటికప్పుడు తెలంగాణ బీసీ సమాజాన్ని మోసం చేస్తూ, వంచన చేస్తూ, ఎప్పటికప్పుడు రూపం మారుస్తూ నయవంచన చేస్తూ వచ్చింది. ఇవాళ ఇవాళ నయవంచనకు పరాకాష్ట ఏంటంటే మోసం చేసి జల బీసీలని రోడ్డు మీద పడేసినటువంటి వాళ్ళే ఇవాళ మళ్ళీ బంద్లో పాల్గొని మద్దతు ఇవ్వటం. అంతకంటే మోసం, మోసానికి పరాకాష్ట ఇంకోటి లేదు. దీనికి సంబంధించిన ప్రక్రియ మొదలైన రోజు నుంచి కూడా మేము ఒక బీసీ బిడ్డలుగా, తెలంగాణ ఉద్యమకారులుగా, ఈ ప్రాంతం పట్ల తన్లాడినటువంటి వాళ్ళుగా చెప్తూ వచ్చినాం. ఇది ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబడాలి అంటే ఒక్కటే రాజ్యాంగ సవరణ చేసి రాజ్యాంగ సవరణ ద్వారా తొమ్మిదవ షెడ్యూల్లో పొందుపరిస్తే తప్ప ఈ రిజర్వేషన్లు నిలబడవు అని చెప్పేసి చెప్పినాం. ఆ పని చేయలే. బీసీ బిడ్డలుగా తెలంగాణ ఉద్యమకారులు మేం చెప్పినాం, బీసీ మేధావులు చెప్పినారు, న్యాయ నిపుణులు చెప్పిండ్రు, రిటైర్డ్ జడ్జెస్ చెప్పిండ్రు, బీసీ బిడ్డలు, బీసీ సంఘాలు ఎవ్వరు చెప్పినా లెక్క పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ ఓసారి ఏమో జీవో అన్నది, ఓసారి చట్టం అన్నది, ఓసారి ఆర్డినెన్స్ అన్నది, ఓసారి జీవో అని ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మోసం చేస్తూ ఇవాళ చెప్పింది చెప్పినా కూడా మనకు మహారాష్ట్రలో జీవోలు ఇచ్చుకుంటే హైకోర్టు కొట్టేసింది. మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, గుజరాత్లో, కర్ణాటకలో, బీహార్లో ఈ విధంగా ఎన్నో చోట్ల జీవోలు ఇచ్చుకుంటే కొట్టేసింది. అంతెందుకు, ఇదే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను పెంచడానికి రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు జీవో ఆర్డినెన్స్ ఇచ్చి జీవో త్రీ నైంటీ సిక్స్ తీసుకొస్తే ఇదే త్రీ నైంటీ సిక్స్ జీవో మీద బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆ రోజు స్వప్నారెడ్డి అనే కాంగ్రెస్ సర్పంచ్ తోటి, ఆ సత్యనారాయణ రెడ్డి, గోపాల్ రెడ్డి అనేటువంటి వాళ్ళతోటి ఇదే కాంగ్రెస్ పార్టీ పెద్ద మనుషులు హైకోర్టులో కేసు వేపించి ఆ జీవో త్రీ నైంటీ సిక్స్ని కొట్టేసి ఆ రోజు బీసీ నోట్ల మట్టి కొట్టిండ్రు, అడ్డం పడ్డారు. అది కేసీఆర్ గారు దాన్ని హైకోర్టు కొట్టేసిందని మళ్ళీ సుప్రీంకోర్టుకి అప్పీలుకి పోతే అక్కడ కూడా వీళ్ళు బీసీల నోట్ల మట్టి కొట్టి మోసం చేసిండ్రు. మోసాన్ని, వంచనని, నయవంచనని ఎప్పటికప్పుడు రూపం మారుస్తూ కొత్త రూపాలు వేసి ఇవాళ రాశికి ఇవాళ బీసీలను రోడ్ల మీద తీసుకొచ్చింది. భయపడేది ఏమీ లేదు. బరాబర్గా తెలంగాణ ఉద్యమం కోసం మా జీవితాల్ని బలిపెట్టి, మా జీవితాల్ని, వ్యక్తిగత జీవితాల్ని త్యాగం చేసి తెలంగాణ కోసం నిటారుగా నిలబడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళం. అదే స్ఫూర్తితోటి వాళ్ళ మా బీసీల హక్కుల కోసం, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రా భారత పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ ద్వారా నలభై తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చేంత వరకు రాజీ లేకుండా తెలంగాణ ఉద్యమ తరహాలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. రాజీ పడేది లేదు, వదిలిపెట్టేది లేదు. ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ, రెండు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల మోసాన్ని, వంచనని ఎప్పటికప్పుడు తెలంగాణ సమాజానికి, బీసీ సమాజానికి విడమర్చి చెప్తూ ప్రపంచ భారతదేశం ముందు వీళ్ళ ఈ మోసపూరిత విధానాన్ని ఎండగట్టి అంతిమంగా ఈ రిజర్వేషన్లు సాధించుకుంటాం, వదిలిపెట్టేది లేదు.